ముక్కు అవినాష్ జబర్దస్త్ అనే కామెడీ షో ద్వారా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఈయన బిగ్ బాస్ సీజన్ 4లో పాల్గొని తన టాలెంట్తో తన గుర్తింపు ఇంకాస్త పెంచుకున్నారు. ప్రస్తుతం అయితే షోస్, ఈవెంట్స్, మూవీస్ చేస్తూ చాలా బిజీగా ఉన్నారని చెప్పొచ్చు. ఇక ఈయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అవినాష్కి మ్యారేజ్ అయిన విషయం తెలిసిందే. ఈయన భార్య పేరు అనూజ. అయితే తాజాగా ఈ జంట సోషల్ మీడియా వేదిక ఒక బ్యాడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదే ఈ జంట కడుపులోనే తమ బిడ్డని కోల్పోయారట. ఈ విషయాన్ని అవినాష్ తెలియచేస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. నా జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని మీతోనే షేర్ చేసుకుంటూ వస్తున్నాను. కానీ మొదటిసారి ఒక విషాదాన్ని షేర్ చేసుకుంటున్నాను. అదే మేము మా బిడ్డను కోల్పోయాం. ఈ విషయం జీర్ణించుకోలేనిది, అంత త్వరగా కూడా మర్చిపోలేనిది. ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అంటూ తెలియచేశారు. ఆ వార్త విన్న వెంటనే అభిమానులు అందరూ అవినాష్ దంపతుల్ని స్ట్రాంగ్గా ఉండండి అంటూ కామెంట్ చేశారు. అయితే తాజాగా అవినాష్ ఒక ఇంటర్వ్యూలో పాల్గొని ఈ విషయం కోసం చెప్పుకొచ్చారు. నేను రిక్వెస్ట్ చేయడంతో చాలామంది ఈ విషయాన్ని త్వరగానే మర్చిపోయారు. కానీ కొందరు సినిమా వాళ్ళు కానీ అభిమానులు కానీ ఓదార్చడం కోసం ఫోన్లు చేశారు. కానీ నేను వేటికి రెస్పాండ్ కాలేదు. వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పాలో తెలియక ఏమీ మాట్లాడలేకపోయాను. ఈ ఘటన నుంచి మేము త్వరగానే కోలుకున్నాం. నా లైఫ్లో ఇదొక కరిగిపోయిన మేఘం లాంటిది. ఏమో ఫ్యూచర్లో నాకు ఇంకా బెస్ట్ రాబోతుందేమో అని అనుకుంటున్నాను. ఈ విషయంలో మాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ చెప్పుకొచ్చారు అవినాష్. ప్రస్తుతం అవినాష్ మాటలు వైరల్గా మారుతున్నాయి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.